తీయటి పలకరింపులు, పచ్చని వాతావరణం, ఆప్యాయతలతో కూడిన చిరునవ్వులతో ఉండాల్సిన పల్లెటూర్లు పార్టీలు పగలంటూ దాడులతో నిండిపోయాయి. వినుకొండ నియోజకవర్గంలో దాడుల పరంపర కొనసాగుతుంది. వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీల వారు ఒకరిపై ఒకరు దాడులకు తెగబడుతున్నారు. ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న వినుకొండ నియోజకవర్గంలో ఎన్నికల అనంతరం ఇరు పార్టీల వారు ఒకరిపై ఒకరు దాడి చేసుకుంటున్నారు. దీంతో నియోజకవర్గ ప్రజలు భయభ్రాంతులకు గురి అవుతున్నారు. బొల్లాపల్లి మండల కేంద్రంలో ఆదివారం రాత్రి హైడ్రామా నడిచింది. మండల కేంద్రంలో కొందరు యువకులు ద్విచక్ర వాహనాలతో చేసిన ర్యాలీ చిలికి చిలికి గాలివానలా మారింది. బొల్లాపల్లి ఎస్సీ కాలనీకి చెందిన యువకులపై దాడి చేశారని ఎస్సీ కాలనీ వాసులు మూగచింతలపాలెం గ్రామానికి చెందిన కారును అడ్డగించారు. పోలీసులు రంగప్రవేశం చేసి కాలనీ వాసులపై లాఠీ చార్జ్ చేయడంతో కాలనీ వాసులు ఆగ్రహానికి లోనయ్యారు. పోలీసులు కేవలం ఒక వర్గానికి చెందిన వారిపైనే మొగ్గు చూపారని పోలీసులను చుట్టుముట్టారు. సుమారు 4 గంటల పాటు పోలీసులను అడ్డుకున్నారు. పెద్దలు సర్ది చెప్పడంతో వివాదం సద్దుమణిగింది. పార్టీల పేరుతో నిత్యం ప్రశాంతంగా ఉండే గ్రామాల్లో ఆజ్యం రగులుకుంటుంది. ఇరు పార్టీల వారు రాళ్లు రువ్వుకున్నారు. ఒకరిపై ఒకరు భీకర దాడులకు పాల్పడుతున్నారు. ప్రశాంతంగా ఉండే గ్రామాల్లో రాళ్ల దాడులతో యుద్ధ వాతావరణం నెలకొంటున్న గ్రామంలో ఇరు వర్గాల వారు దాడులకు సిద్ధమయ్యారు. పోలీసులు పసిగట్టి దాడులకు సిద్ధం చేసుకున్న కర్రలను స్వాధీనం చేసుకున్నారు. గంటావారిపాలెంలో టీడీపీ, కాంగ్రెస్ ఇరు వర్గాల మధ్య ఘర్షణ నెలకొంది. ఇలాగే కొనసాగితే కొన్నేళ్లకు మనిషన్నవాడు కనుమరుగైపోతాడు.
నూజెండ్ల నేను మేరమిట్ట శంతారావుని. నిన్న పోలింగ్ జరుగుతుంటే నూజెండ్లలో వైసీపీ వాళ్ళు వచ్చి దొంగ ఓట్లు వేస్తుంటే దానికోసం మేము అడ్డపడినందుకు నన్ను కర్రలతోటి రాయితోటి కొట్టారు. అది సంగతి.
మాది వినుకొండ నియోజకవర్గం, నూజెండ్ల మండలం. నా పేరు కరుణాబాబు. నేను జనసేన అభ్యర్థిని, జనసేన క్యాండిడేట్ని. నిన్న ఏజెంట్గా పనిచేసినందుకు మా మీదకి వచ్చి, ఇళ్ల మీదకి వచ్చి వైసీపీ నాయకులు దాడి చేశారు. టీడీపీ సపోర్ట్ చేస్తున్నందుకు మా మీద ఇళ్ల మీదకి వచ్చి దాడి చేశారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
నా పేరు గంగినేని నాగేంద్రనాథ్, మాది నూజెండ్ల మండలం. నిన్న ఎలక్షన్ టైంలో మేము అందరం పోలింగ్ బూత్ దగ్గర ఉన్నాం. మొత్తం పోలింగ్ అంత మంచిగా నీట్గా జరుగుతున్న టైంలో వాళ్ళు 3, 3:30 మధ్యలో వాళ్ళు క్రాస్ ఓటింగ్ చేయడానికి ప్రయత్నించారు. దాన్ని మేము అడ్డుకున్నందుకు మా మీద రేత్రిపూట దాడి చేయటం, అది అయిపోయిన తర్వాత మళ్ళీ తెల్లారుజామున ఎవరు లేనప్పుడు ఇళ్ళ మీదకి రావటం ఇవన్నీ చేశారు. ఈరోజు మధ్యాహ్నం కూడా రాళ్ళు కారాలు అన్నీ తీసుకొని ఇళ్ళ మీద ఆడవాళ్ళ మీదకి అందరి మీదకి గట్టిగా వాళ్ళు ప్రయత్నించారు. మధ్యలో ఎస్ఐ గారు వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళు ఫస్ట్ మా మీద దాడి చేస్తున్నారు తప్ప పోలీసులు వాళ్ళ వైపు అయితే ఏం చూపించట్లేదు. మా మీద 1% కూడా కన్సర్న్ చూపిలా, మొత్తం వాళ్ళ దగ్గర వాళ్ళ వైపే మొత్తం కన్సర్న్ చూపించారు. ఇవన్నీ బొల్లా బ్రహ్మనాయుడు ఆధ్వర్యంలో జరిగింది. మాకు మొత్తం ఓవరాల్గా ఇన్ బిట్వీన్ 20 to 15 మెంబర్స్కి అయితే బాగా తగిలినాయి.
15 మంది.
పై పైన తగిలినాయి, లోపల లోపల కూడా గట్టిగానే తగిలినాయి. అది ఇది మాత్రం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం.
వినుకొండ నియోజకవర్గం నూజెండ్లలో నిన్న జరిగిన ఎలక్షన్స్ లో 4 బూతులు మా ఊర్లో ఉన్నాయి. 288, 289, 290, 291. 4 బూతులు ఎలక్షన్స్ జరుగుతున్నాయి, సవ్యంగానే జరుగుతున్నాయి. 3 గంటల దాకా ఏమీ జరగలేదు, బ్రహ్మాండంగా ఓటింగ్ జరుగుతుంది. 3 గంటల కాంచి దొంగ ఓట్లు వస్తుంటే వేస్తుంటే ఆ దొంగ ఓట్లు పట్టుకున్నందుకు రకరకాలుగా ఒక్కసారి ఒక మూకుమ్మడిగా వచ్చి ఏజెంట్లు కానీ మొత్తం ఆడున్న వాళ్ళని మొత్తం జనాన్ని కంట్రోల్ చేయలేక ఎస్ఐ గారు కూడా చేతులు ఇచ్చిన టైంలో వాళ్ళు బయటికి పోతా పోతా ఆడవాళ్ళ పక్కన ఉంటే ఆడవాళ్ళ మీద కూడా రాళ్ళు వేసారు నిన్న. సరే, ఎస్ఐ గారు మళ్ళీ వచ్చి సెంటర్కి వచ్చి అటు వచ్చి ఇటు జనాన్ని మొత్తం తరిమేశారు. కానీ ఆయన మీరు రావాకండి, వాళ్ళు రారు, మీరు రాకండి అని చెప్పి వాళ్ళు అటు ఇటు చేశారు. ఇంకా అయిపోయింది ఎందుకు లేని మెలకుండా ఉంటే ఉదయాన్నే బూత్లో ఉన్న ఏజెంట్లు ఇళ్ళకపోయి వాళ్ళ మీద దాడి చేసి గందరగోళం చేస్తుంటే వాళ్ళు అడ్డుకున్నందుకు నా పైన కూడా మరికొంతమంది వీళ్ళందరితో కూడా రకరకాలుగా కొట్టి కంట్రోల్ చేయలేక ఎస్ఐ గారు వచ్చినా కానీ మీ ఇష్టం కొట్టుకోండి, మేమేం చేయలేము అని వాళ్ళ తరపున వస్తాగా వచ్చి మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బంది పెట్టాడు. అయినా వాళ్ళు ఆగకుండా కనీసం 11, 11:30 నుంచి 3 గంటల దాకా ఒకేసారిగా రాళ్ల వర్షము, కర్రలు, రాళ్ళు, రాడ్లతోటి కాళ్ళు, కారాలు మొత్తం ఆడోళ్ళు మొగలు వచ్చి ఈ రకంగా దాడి చేశారు మా మీద. ఇది కేవలం నిన్న జరిగిన ఎలక్షన్స్ లో నూజెండ్ల గ్రామంలో టీడీపీకి జనసేన కలిసి వాళ్ళు ఓట్ పోల్ ఎక్కువ చేశారన్న కక్షతోటి చేసిన పని ఇది. ఇది ఎస్ఐ గారు పాత్ర కూడా ఉందని రక్షణ కల్పించాల్సిన ఎస్ఐ గారు మీరే కొట్టుకోమంటున్నారు. అది ఎంతవరకు ఏందో మరి వాళ్ళ కాడ ఏమి చేశాడో ఏందో మాకైతే తెలియదు. కరెక్ట్ గా నేనొక్కడే కాదు, అందరు కాదు, అందరి సమక్షంలో డోర్ తీసి మీరు కొట్టుకోపోండాయా, ఏం చేస్తావు అది ఇది అన్నారు. ఏం చేయలేము, ఏం చేయలేక మేము కూడా అట్నే కామ్గా ఉన్నాము. ఉన్నా కానీ వాళ్ళు పైన వచ్చి ఒక 200-300 మంది కలిసి వచ్చి నానా బీభత్సం చేశారు. 15 మంది దాకా ఉన్నారు గాయపడ్డోళ్ళు. ఆడవాళ్ళ బోడలు తలుపులు వేసుకొని పోయిన ఇంట్లోకి తట్టుకోలేక. ఇంకా సిఐ గారు వచ్చి సిఐ గారి ముందు కూడా గందరగోళం చేసినా కానీ సిఐ గారు కూడా ఎంతవరకు ఇదే కాదు, సర్దుబాటు సిఐ గారు వచ్చినాకనే కొద్దిగా అట్లా ఆగింది. ఎస్ఐ మాత్రం కొట్టుకోమనే చెప్పాడు. ఇప్పుడు ఇంటికి పోవడానికి కూడా భయంగానే ఉంది మాకు.